గడువు దాటింది, ఇప్పటికే దాటింది, ఇంకో వెళ్ళారంటే ఇంకా కొంత సమయం పడుతుంది. నిన్న ఆఖరి రోజంటే ఏం చెయ్యాలి, వెళ్ళొద్దు, మనమంతా తిరిగి వెళ్ళొద్దు, ఎట్లాగో చంపుతాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు చాలా కఠినుడు, తన మాట వినని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించడు. ఇక్కడ సుగ్రీవుడి యొక్క లక్షణాలు బాగా చెప్తాడు. అంటే వాల్మీకి రామాయణంలో ప్రతి వ్యక్తి యొక్క సుగుణాలతో పాటు లోటులు, తర్వాత అందులో ఉన్న లోపాలు చెబుతూ ఎవరు ఎవరిని ఏ దృష్టితో చూస్తారో కూడా చెప్పాడు. నాకు ఒకళ్ళు మంచివాళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళ దృష్టిలో వాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అంగదుడికి ఇప్పటిదాకా నోరెత్తి మాట్లాడే అవకాశం రాలేదని అనుకూలంగా తండ్రి బాగానే చూసుకున్నాడు, ఇబ్బంది లేదు. పినతండ్రి కూడా ఈ 4 నెలలుగా యువరాజుగా చేశాడు. పైగా ప్రధానమైనటువంటి వైపు వెళ్ళేటప్పుడు అతన్నే నాయకుడిగా పెట్టాడు. ఎక్కడా బాధపడాల్సినటువంటి అవసరం లేకపోయింది. కానీ సహజంగా సుగ్రీవుడి గుణం ఉంది కదా, తన మాట కాదన్నటువంటి వాళ్ళని, తన ఆజ్ఞని నెరవేర్చనటువంటి వాళ్ళని నిష్కర్షగా, నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా మరణదండనతోనే శిక్షిస్తాడు. కనుక మనం అక్కడికి వెళ్ళి కష్టపడి వెళ్ళి శ్రమపడి అతడి చేతుల్లో చావడం కన్నా ఇక్కడే ప్రాణాలు వదిలిస్తే అయిపోతుంది. ఎందుకు వచ్చింది ప్రాయోపవేశం చేద్దాం అంటే హనుమంతుడు అంగదుణ్ణి నెమ్మదిగా ఓదారుస్తూ ఉంటాడు. వద్దయ్యా, ఎందుకు వచ్చింది, ఆత్మహత్య మహాపాతకం కదా, ఇక్కడ ఉందాం చూద్దాం అని అంటూ ఉంటే వీళ్ళందరూ చెప్పుకుంటారు, ఎందుకో మనకు వచ్చిందయ్యా, మనకెందుకు వచ్చిందయ్యా ఈ ఇబ్బంది అని చెప్పి ప్రాయోపవేశం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని తాము ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఏమిటా అని పర్యాలోచన చేశారు. ఆ రాముడేమిటి, తండ్రి మాట విని అరణ్యానికి రావడం ఏమిటి, ఆయన భార్యనేమో రావణుడు ఎత్తుకుపోవడం ఏమిటి, ఎత్తుకుపోతే ఆ తర్వాత రాముడు సుగ్రీవుడు స్నేహం చేసుకోవడం ఏమిటి, ఆ స్నేహం కారణంగా వాలిని చంపి సుగ్రీవుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టడం ఏమిటి, ఒకవేళ ఇది లేకపోతే హాయిగా వాలి పరిపాలన చేసేవాడు, అంగదుడు సుఖంగా ఉండేవాడు, సమస్య లేదు. వాలున్నంత కాలం ఎవరూ కూడా వానర రాజ్యం మీదకి కన్నెత్తి చూసే ధైర్యం లేదు. ఇంత చేసిన తర్వాత ఆ సీతాదేవిని ఎత్తుకుపోతూ ఉంటే ఆ జటాయువు పాపం చాలా కష్టపడి రావణుణ్ణి ఎదిరించి ప్రాణాలు కోల్పోవడం ఏమిటి? ఇప్పటికే రాముడు సీత కోసం ఆయన ప్రాణాలు కోల్పోయాడు, ఇప్పుడు మనం కూడా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అబ్బా, ఆ రాముడు ఏమిటి, ఆ సీత ఏమిటి, ఆ కథ ఏమిటి? సీతని వీళ్ళు చూడల, తాము చూడనటువంటి ఆ సీతని రక్షించడానికి తాము చూడనటువంటి జటాయువు ప్రాణాలు వదిలాడు అన్న సంగతి చెప్తే అక్కడి నుంచి వాడు గట్టిగా అరిచాడు, ఎవడ్రా మా తమ్ముడు చచ్చిపోయాడని చెప్తున్నారు అని. వీళ్ళు వణికిపోయారు. పైగా ఎందుకు వచ్చాడంటే, వీళ్ళకి దగ్గరగా ఎందుకు వచ్చాడంటే, వాడికి ఈ రోజు ఆహారం దొరకలేదు, వాడి కొడుకు తీసుకురాలేదు ఇంకాను, వీళ్ళు బాగా ఉన్నారు, మంచి కపులు కనుక చాలా హాయిగా కొంచెం ముక్కులా ముందుకు గనక పెట్టినట్టయితే కదలలేడు, ముక్కు గనక ముందుకు ఉంచినట్టయితే వీళ్ళు దొరుకుతారు, హాయిగా 4 రోజులు తినచ్చు ఆహారం, మంచి సైన్యం ఇదంతా బాగుంది అని అనుకుంటూ ఉంటే ఈ మాటలు వినపడ్డాయి దృష్టి పెట్టేటప్పటికి. ఎవడు నా తమ్ముడు చనిపోయాడన్నది అంటే వీళ్ళు వణుక్కుంటూ జరిగిన ఇతివృత్తం అంతా చెప్తారు. ఇట్లా జరిగింది, జటాయువుని రావణుడిలా రెక్కలు కత్తిరించడంతో చనిపోయాడు. కానీ జటాయువు మాత్రం చాలా ప్రాణాలకి ఎదిరించి మరీ సీతను రక్షించే ప్రయత్నం చేశాడు. జరిగింది ఇది, ఇందులో అసత్యం ఏమీ లేదు. ఇంతకీ జటాయువు అనంగానే మీరు ఎందుకలా ప్రతిస్పందించారు అంటే అప్పుడు చెప్తాడు సంపాతి, నేను జటాయువు మేమిద్దరు అన్నదమ్ములం, అనూరుడి కుమారులం. అనూరుడు అంటే గరుత్మంతుడికి అన్నగారు, సూర్యుడి రథసారథి గరుత్మంతుడికి అన్నగారు, ఆయన కుమారులం. మేమిద్దరం చాలా శక్తి కలిగినటువంటి వాళ్ళం, బలం. ఒకసారి మా ఇద్దరిలో ఎవరు బలవంతులు తేల్చుకుందామని చెప్పి పోటీ పెట్టుకున్నాం. ఎవరు ముందుగా సూర్యుడి దాకా ఎగరగలుగుతారు అని అనుకుంటూ ఉంటే కొంత దూరం ఎగిరేటప్పటికీ ఆ వేడికి వేగం తగ్గలేదు కానీ రెక్కలు కాలిపోవడం మొదలుపెట్టాయి. నా తమ్ముడు రెక్కలు కాలిపోతున్నాయని వాడి మీద నా రెక్కలు కప్పా నేను. తమ్ముడి మీద ఎంత ప్రేమ, తన రెక్కలు కాలిపోతే పర్వాలా, తమ్ముడు రక్షించబడాలని రెక్కలు కప్పాను. ఆ దాంతో నా రెక్కలు కాలిపోయి ఇద్దరం కింద పడ్డాం. నా తమ్ముడు ఎక్కడ పడ్డాడో తెలియదు, నేను ఇక్కడ పడ్డా. ఇలా పడినటువంటి అప్పుడు నాకు ఇక్కడ ఒక ఋషి నన్ను ఆదరించాడు. ఇక్కడే ఉండు, దీనివల్ల ప్రయోజనం ఉంది. రాముడు తన భార్య సీతని రావణుడు అపహరించుకుని వెళ్ళినప్పుడు సీత జాడ వారికి నువ్వు చెప్పినట్టయితే నీకు రెక్కలు వస్తాయి అని చెప్పాడు. పక్షులకి ఆకలి ఎక్కువ, నా కొడుకు రోజు నాకు ఆహారం తెచ్చి పెడుతూ ఉంటాడు. ఒకరోజు నాకు ఆహారం తేవడం ఆలస్యమైంది, నేను నా కొడుకు మీద కోప్పడ్డాను. ఏమిట్రా ఇంత ఆలస్యంగా తెస్తావా, నేను ఆగలేకపోతున్నాను, ఆకలి ఎక్కువగా ఉంది అని. అంటే అతడు చెప్పాడు, ఇవాళ నాకు కుదరలేదు తీసుకురావడం. కారణం ఏమిటంటే ఈ రావణుడు ఒక అందమైనటువంటి స్త్రీని అపహరించుకుని తీసుకుని పెడుతున్నాడు. అపహరించాడు అన్న సంగతి ఎట్లా అర్థమవుతోందంటే ఆవిడ ఏడుస్తూ ఉన్నది, ఏడుస్తోంది, చాలా అందంగా ఉంది. ఆ దారిలో ఎవరు రావణుడు పెడుతున్నాడు గనక ఒక్క జంతువు కూడా లేదు అక్కడ. వాడంటే భయం, చెప్పాను అన్నిటినీ అదుపులో పెడతాడని. ఆ కారణంగా నేను తీసుకురాలేకపోయాను అని అన్నాడు. ఆవిడెవరో సీతట అని చెప్పాడు. అయిపోయింది, పెద్ద పట్టించుకోవాల. ఇప్పుడు నాకు గుర్తొస్తోంది, ఆ రావణుడు తీసుకెళ్లినటువంటి ఆవిడ సీత అయి ఉంటుంది, రాముడి భార్య అయి ఉంటుంది. అంటే నాకు ఈ మాట చెప్పినందుకు మీకు ఉపకారం చేస్తాను. నాకు అప్పుడు ఆ ఋషి ఏం చెప్పాడు అంటే, ఈ జాడ చెప్పగానే నీకు రెక్కలు వస్తాయన్నాడు. ఇది గాని సత్యమైతే మీకు ఈ వార్త చెప్తాను, నాకు రెక్కలు వస్తాయి, నన్ను సముద్ర తీరానికి తీసుకెళ్లి స్నానం చేయించండి, అప్పుడు నా రెక్కలు వస్తాయి. కానీ చెప్పలేదుగా, ఇంకా సీతను తీసుకెళ్లాడని చెప్పాడు కానీ సీత ఉన్నదో లేదో తెలియదు. వాళ్ళకి పక్షులకి చూపు కూడా చాలా తీక్ష్ణంగా ఉంటుంది. అలా తీక్ష్ణమైనటువంటి చూపుతో నేను ఇక్కడి నుంచి చూసి చెప్తాను అని చెప్పి చూసి, లంకలో సీతాదేవి ఉన్నది, ఆవిడ నా కంటికి కనపడుతోంది, రావణుడి అంతఃపుర సమీపంలో ఉన్నది, ఆవిడ క్షేమంగా ఉంది. ఇది నిజమైతే నాకు రెక్కలు వస్తాయి, మీరు నన్ను తీసుకెళ్లి సముద్రంలో ముంచండి, నేను వెళ్ళలేను, రెక్కలు లేవుగా, రెక్కలు లేకపోతే కదలలేదు పక్షి. వీళ్ళు నెమ్మదిగా ముందర భయపడ్డారు, తినడానికి తను రాలేక వీళ్ళని దగ్గరికి రమ్మందేమో అని. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, హనుమా జాంబవంతుడు, వాళ్ళు ప్రోత్సహిస్తే తీసుకెడతారు. ఈ సంపాతి ఎప్పుడైతే సముద్రపు నీళ్లల్లో మునిగాడో ఆయనకి రెక్కలు వచ్చాయి. అది సత్యం గనక ఆయనకి రెక్కలు వచ్చాయి గనక అక్కడ సీత ఉన్నది అని వీళ్ళకి నమ్మకం కలిగింది. ఆయన ఎగిరి వెళ్ళాడు. ఇక్కడ మళ్ళీ ధర్మాలు మాట్లాడుకుంటున్నాం కదా, ధర్మభరితం అనుకున్నాం కదా, సోదర ధర్మం అనేది ఎలా ఉంటుందో చూడండి. తమ్ముణ్ణి రక్షించటానికి తన రెక్కలు కాలుతున్నా తమ్ముణ్ణి రక్షించటానికి ముందుకొచ్చాడు సంపాతి. ఆయన మీద కప్పితే తన రెక్కలు కాలవా, అయినా తమ్ముడు రక్షించబడాలనుకున్నాడు. ఇదండి అన్నదమ్ముల మధ్య ఉండవలసినటువంటి ప్రేమాభిమానాలు. ఎప్పుడైతే తమ్ముణ్ణి అలా చాలా జాగ్రత్తగా పొదువుకుని రక్షిస్తాడో అన్నగారు, తమ్ముడు తప్పనిసరిగా అన్నని తండ్రిలాగా గౌరవించడం జరుగుతుంది. లేకపోయినట్టయితే కొంచెం ఇబ్బంది అన్నదమ్ముల తగాదాలు. అందుకే రామాయణం చదువుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక అన్నదమ్ముల్ని చూసాం, వాలి సుగ్రీవుడు. ప్రాణం పోయాక ఇద్దరు ఎంతంటే లోపల ప్రేమ ఉంది అంటే తాత్కాలికమైనటువంటి ఈగో వల్ల ఒకళ్ళనొకళ్ళు చంపుకుందాం అనుకున్నా తమ్ముణ్ణి చంపను దెబ్బ కొట్టి పంపిస్తానని వాలి అన్నాడు. అన్నగారు నన్ను చిన్న దెబ్బలే కొట్టాడు, పెద్ద దెబ్బ కొడితే ఎప్పుడో చనిపోయేవాణ్ణి, నన్ను చంపే ఉద్దేశం మా అన్నగారికి లేదు, అయినా నేను చంపాను చూడని చెప్పి సుగ్రీవుడు బాధపడ్డాడు. ఆ లోపల ప్రేమలు అంతరాంతరాలు లేకుండా ఉండవు పైకెన్నన్నా. అది లేనటువంటి అన్నదమ్ములు కూడా కనపడతారు, అది మనకు చూస్తాం. ఇంకా అంటే సోదర బంధం అన్నది, సోదర ధర్మం అన్నది ఎలా ఉండాలి? పరస్పరం ఉండాలండి, ఒకవైపే ఉండదు. ఒక్క తల్లి పిల్లల ప్రేమ మాత్రమే ఒకవైపు ఉంటుంది కానీ మిగిలినవన్నీ పరస్పరం. ఇటు నుంచి కొంత మనం ఇబ్బంది, అటు నుంచి రాదు. అటువంటి వ్యవహారం ఇదైపోయాక వీళ్ళకి నమ్మకం కలిగింది సీత అక్కడ ఉన్నది అని. ఇది మొదలు. ప్రాణం తీసుకుందామన్న సందర్భంలో ప్రాణం నిలబెట్టడం అన్నది రామకథ చేస్తుంది అనడానికి ఉదాహరణ. ఇంతమంది చచ్చిపోదాం అనుకున్నారే, రామకథ చెప్పుకోగానే అందరూ ప్రాణం నిలబడిందా? సంజీవని. నిరంతరం ఇంతో అంతో రామకథ ఇళ్లల్లో చెప్తూ ఉండండి. కాలక్రమానుగతంగా వృద్ధులై ఏ వందేళ్లకో శరీరం వదలడమే తప్ప అర్ధాంతరంగా ప్రాణం తీసుకుందామనేటటువంటి దురాలోచన పిల్లలకి రాకుండా ఉంటుంది. ఈ వృద్ధులు ఎవరో ఆత్మహత్య చేసుకోవట్లే, మీరు గమనించారో లేదో.
ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళందరూ యువతరం, టీనేజ్ నుంచి మొదలవుతోంది. వాళ్ళకి ప్రాణం మీద తీపి కలగడం, ప్రాణం తీసుకోకూడదనే భావన కలగాలంటే రామకథ అనబడేటటువంటి సంజీవని ఉంది అంటే ప్రాణం తీసుకోవాలనేటటువంటి ఆలోచన పొరపాటున కూడా రాదు. అదే ఆ సంజీవని ఇవ్వట్ల ఎన్ని టానిక్లు ఇచ్చి ఏం లాభం, ఎన్ని మందులు ఇస్తే ఏం లాభం, ఎన్ని బలమైన ఆహారం ఎంత పెడితే ఏం లాభం, అసలైనటువంటి ప్రాణం ఇచ్చేటటువంటి దాన్ని చెప్పకుండా మనం ఆగిపోయాం కదా అని చెప్పుకోవడం. ఇలా వీళ్ళందరూ అనుకుంటే ఇప్పుడు సముద్ర తీరానికి వచ్చాం కదా మనం, సీత లంకలో అక్కడుందని చెప్పాడు కదా, అక్కడికి ఎలా వెళ్ళగలం, ఎవరు వెళ్ళగలరు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నేను ఇన్ని యోజనాలు వెళ్ళగలను, నేను ఇన్ని యోజనాలు వెళ్ళగలను అని ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటున్నారు. అంగదుడు నేను వెళ్ళగలను గాని 100 యోజనాలు నా శక్తి అయిపోయి మళ్ళీ రాగలనో లేదో తెలియదు, వెళ్ళి తిరిగి రావడం కూడా ఉండాలి కదా, అది తెలియదు. వీళ్ళందరూ ఇన్ని కథలు చెప్పుకుంటే ఒక ఆయన మాత్రం నాకేం సంబంధం లేదన్నట్టు ఒక చోట కూర్చున్నాడు మూలగా. హనుమంతుడు జాంబవంతుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నేను వెళ్ళగలను కానీ ప్రస్తుతం వృద్ధుణ్ణి అయిపోయాను గనక నమ్మకం లేదు. ఎందుకు అంటే వామనావతార సందర్భంలో త్రివిక్రముడుగా విష్ణువు ఉన్నప్పుడు ఆయనకి ప్రదక్షిణం చేశా నేను. అంటే ఆయనంతా ఈ విశ్వమంతా వ్యాపించిన ఆయనకి ప్రదక్షిణం చేసినటువంటి వాడు జాంబవంతుడు. అంతటి బలం ఉన్నవాడు, అంతటి పూర్వుడు. చెప్పాడుగా ఇంతకు ముందే బ్రహ్మ నేను ఆవలిస్తే నా ఆవలింతలోంచి పుట్టాడని, అంతటి పెద్దవాడు కనుక నేను తిరిగి రాగలనో లేదో చెప్పలేను, శక్తి ఉంది గాని వృద్ధుణ్ణి అయిపోయాను, నా మీద నమ్మకం పెట్టుకోవద్దు అన్నాడు అని హనుమంతుడికి చెప్తాడు. నీ బలం నీకు తెలియదు అని హనుమంతుడి జన్మ వృత్తాంతం అంతా చెప్తాడు. ఇక్కడ వస్తుంది హనుమ జన్మ వృత్తాంతం. హనుమని ముందర మనకక్కడ రాముడు సర్టిఫికేట్ ఇచ్చి పరిచయం చేశాడు. ఆ తరువాత హనుమ అంతకు ముందు తరువాత కూడా చక్కని బోధ చేసి తారకి బోధ చేశాడు, సుగ్రీవుడికి బోధ చేశాడు కనపడుతున్నాడు. ఇక్కడ అంగదుడికి కూడా బోధ చేశాడు. అంటే హనుమంతుడు చెప్తే అందరూ విన్నారు. ఆయన ఎవరో ఏమిటో తెలియదు, దానికి చెప్తాడు ఇక్కడ. ఆయన అక్కడ ముందు తన గురించి చెప్పుకుంటూ తన తల్లి అంజనాని, తానేమో కేసరి పుత్రుణ్ణని, వాయు వంశ కలిగిన వాడని చెప్పాడే తప్ప వివరాలు తెలియవు, అంతవరకే తెలుసు. ఇక్కడ ఏం చెప్తాడంటే రామకార్యం కోసమే అవతరించినటువంటి వాడు హనుమ. ఇతడి బలం ఎంతటిదంటే పండనుకుని సూర్యుణ్ణి తినడానికి వెళ్ళాడు. తీరా సూర్యుడి తినడానికి వెళ్తే అప్పుడు పుట్టగానే ఈ లోపల ఏం జరిగిందంటే ఆ రోజు గ్రహణం అవడంతో రాహు వస్తున్నాడు అక్కడికి. రాహు వచ్చేటప్పటికి ఇక్కడ దగ్గరగా ఉన్నాడుగా, సూర్యుడి కన్నా వీడు బాగా దగ్గరగా కనిపించి పెద్దగా కనిపించాడు. దాన్ని వదిలేసి రాహు మీదకి వెళ్ళాడు. రాహు గబగబా ఇంద్రుడికి చెప్పాడు, ఏమిటి ఈ అమావాస్య నాడు నేను తినాలని అన్నావు కదా, నాకు ఇస్తానన్నారు కదా ఆహారం, ఇంకెవరికన్నా ఇచ్చావా, ఏమిటి కథ అని ఇంద్రుడిని అడిగితే ఎవడు అడ్డం పడ్డవాడని చెప్పి ఇంద్రుడు బయలుదేరి వచ్చాడు. ఇంద్రుడు ఐరావతం మీద వస్తుంటే ఇది ఇంకా పెద్దదిగా ఆకర్షణీయంగా కనిపించి ఇంద్రుడి మీదకి వెళ్ళాడు. ఇంద్రుడి మీదకి వెళ్ళేటప్పటికీ ఇంద్రుడు వజ్రాయుధం వేశాడు. వజ్రాయుధం వేస్తే అది వెళ్ళి ఆయన దవడకి తగిలి మూర్ఛపోయాడు. మూర్ఛపోతే వాయుదేవుడు నా కొడుకును కొడతావా అని చెప్పి కోపం వచ్చి కొడుకు తను వీళ్ళ ఒక గుహలో కూర్చున్నారు. ఆ గుహలో కూర్చునేటప్పటికీ ఎవరికీ వాయువు లేకపోవడంతో శరీరాలన్నీ బిగుసుకుపోయాయి. దేవతలందరూ వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే మళ్ళీ వాయుదేవుడు కోపం తప్పించుకుని బయటకు వచ్చాడు. పైగా అప్పుడు బ్రహ్మగారు చెప్తారు, మీరందరూ ఈ బాలుడికి వరాలు ఇవ్వండి, చేసిన తప్పుకు పరిహారంగా అని. అందరూ వరాలు ఇచ్చారు. తన బ్రహ్మాస్త్రం అతన్ని ఏమీ చేయలేదని చిరంజీవిగా ఉంటాడని వరం ఇచ్చాడు. అందరూ ఇచ్చేశారు. వరుణుడు పాశాలు ఇచ్చాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఎక్కడ హనుమ ఉంటే అక్కడ తృణ కాష్ఠ సమృద్ధి ఉంటుందిట. అంటే గడ్డి ఉంటుంది, పళ్ళు ఉంటాయి, చెట్లు ఉంటాయి, నీళ్లుంటాయి. అంటే కోతులు ఉన్నాయంటే గుర్తుపెట్టుకోండి, చెట్లు బాగా ఉంటాయి, నీళ్లు కూడా ఉంటాయి ఆ ప్రాంతంలో. కనుక ఇలాంటి వరాలందరూ తలొకటి ఇచ్చారు. అసలే బలంగా ఉన్నాడు, అపురూపంగా పెంచుకుంటున్నారు. కేసరి వానర రాజు, రాజుగారి కొడుకు. ఈ లోపల ఈ తెలివితేటలు, వరాలు ఇవన్నీ ఉండేటప్పటికీ సహజమైనటువంటి ఆ కోతి గుణం ఉందే అది కాస్త విజృంభించింది. వెళ్ళి అల్లరి చేసేవాడట. ఈ అల్లరి ఏమిటి అంటే ఆ మున్యాశ్రమాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆరేసుకున్న బట్టలు చింపేసేవాట నారచీరలు. కోతులు చేసే పని అదే కదా. ఆ చెట్లకు ఉన్నటువంటి పళ్ళన్నీ కోసి సగం తిని కింద పడేసేవాట. మీరు గమనించండి, కోతి ఒక పండిస్తే పూర్తిగా తినదు, సగమే తిని కింద పడేస్తుంది, అంతేగాని పూర్తిగా ఉంచదు. ఇలా అక్కడికి వెళ్ళి చెట్ల కొమ్మలు విరవడం, గంతులేయడం, వాళ్ళు కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ కొమ్మల మీద తిరుగుతూ ఉంటే పక్షులు అవి అటు ఇటు ఎగిరి వీళ్ళ ఏకాగ్రతకి భంగం రావడం, ఇట్లా చికాకు చికాకుగా ఉంటే మునులందరూ కలిసి వాణ్ణి శపించారు. ఏమని? మర్చిపోతావు నువ్వేమిటో అని. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయంటే కదా అతను చేస్తాడు. ఆ మాట చెప్పకుండా ఉంటే పోనీ అని ఏం చేయడానికి లేదు, రామకార్యం కోసం పుట్టాడు. అందువల్ల సమయానికి ఎవరైనా గుర్తు చేసేదాకా ఇతడికి ఉన్నటువంటి బలం గుర్తుండదు అన్నాడు. అందువల్ల ఎప్పుడు బడుద్దాయిలా పక్కన కూర్చుంటాడు వెర్రిమొహన్ లాగా. అవసరమైనప్పుడు సలహాలు ఇస్తూనే ఉన్నాడు, కానీ బలం మాత్రం గుర్తురాదు. బుద్ధి బానే ఉంది, బలం మాత్రమే గుర్తులేదు. బలం గుర్తు లేకపోయినా రామలక్ష్మణులు ఇద్దరినీ భుజాన్ని ఎత్తుకుని ఎగిరి ఋష్యమూక పర్వతం మీదకి వచ్చాడు. మరి బలం లేదా?
ఉంది కానీ నా దగ్గర ఇంత ఉంది అనే సంగతి అతడికి తెలియదు, తన బలం తనకి తెలియదు. నువ్వు వెళ్ళగలవు, తీసుకునిరా అంటే హనుమ సరేనన్నాడు. హనుమ బంటు, బంటు అంటే సేవకుడు, కింకరుడు. ఏమి చెప్తే అది చేస్తాడు తప్ప తనంతట తానుగా ఏం చెయ్యడు. చెయ్యడా అంటే చేశాడు, చేయకపోలే కొన్నిసార్లు. అట్లాంటిది అవసరానికి. అది కూడా ఎలా వచ్చిందంటే హనుమ చేసే పరిస్థితి వచ్చిందంతే, తనంతట తానుగా ఏది ఇనిషియేట్ చేయడు. ఉత్తమ కింకరుడు యొక్క లక్షణం అది. మొత్తానికి హనుమని వీళ్ళందరూ ప్రోత్సహించేటప్పటికీ అప్పుడు చెప్తాడు హనుమ, అవును నేను వెళ్ళగలను, తీసుకురాగలను. ఎలాగంటే ఇక్కడ తాను ఒక మాట అంటాడు, ఏమంటే నేను పెడతాను, లంక కెడతా, వెళ్ళడం కాదు మొత్తం అంతా వెతుకుతా, సీతని తీసుకొస్తా, తీసుకురావడమే కాదు ఒకవేళ సీత కనపడకపోతే లంకనే పట్టుకొస్తా. యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్త గమిష్యామి లంకాం రావణ పాలితాం. రావణుడి చేత పాలించబడేటటువంటి లంకకి నేను పరిగెడతాను. నహి ద్రక్ష్యామి యది తాం లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగైన గమిష్యామి సురాలయం. ఒకవేళ లంకలో గనక నేను సీతాదేవిని చూడకపోయినట్టయితే అదే వేగంతో, నాకేం వేగం తగ్గదు, 100 యోజనాలు అక్కడికి వెళ్ళాను గనక నాకు శక్తి తగ్గిపోయిందనుకోవడానికి లేదు, స్వర్గలోకానికి వెడతా. స్వర్గానికి వెళ్ళి యదివాత్రిదివే సీతాం నద్రక్ష్యామి కృతశ్రమ బద్ధ్వా రాక్షస రాజానాం ఆనయిష్యామి రావణం. స్వర్గంలో కూడా నాకు సీత కనపడలేదనుకో, మరి వాడు ఎక్కడ దాచాడో తెలియదు, వాడైతే చావడుగా, వాడు బతికే ఉంటాడు. స్వర్గంలో కూడా నాకు సీత కనపడకపోతే ఏం చేస్తాను అంటే ఆ రావణుణ్ణి కట్టేసి తీసుకొచ్చి రాముడి ముందు పెడతా, సీతను ఎక్కడ పెట్టాడో వాడు చెప్పాలి. ఈయన ప్రతిజ్ఞ చేసింది అది. ఈయన ఎంత గొప్ప ప్రతిజ్ఞ చేశాడు, ఎలా పెడతానన్నాడు? యథా రాఘవ నిర్ముక్త శరహ శ్వసన విక్రమ, రాముడి వదిలిపెట్టినటువంటి బాణంలాగా పెడతాను అన్నాడు. రామబాణం మధ్యలో ఆగుతుందా? వంకర తిరుగుతుందా? ఏదడ్డొచ్చినా దాంట్లోంచి దూసుకు వెళ్లి లక్ష్యం దాకా వెళ్ళి చేరుకోవడమే తప్ప మధ్యలో ఆగే పని లేదు కదా. కనుక నేను రామబాణంలాగా పెడతాను, రావణుడు పాలించే లంకకు పెడతాను, అక్కడ వెతుకుతాను, సీత కనపడిందా సరే సరి, లేకపోతే అదే వేగంతో స్వర్గానికి పెడతా, అక్కడ కూడా సీత కనపడకపోతే రావణుణ్ణి బంధించి తీసుకొస్తా. సర్వదా కృతకార్యోహం ఏష్యామి సహ సీతయా ఆనయిష్యామి బాలంకాం సముత్పాట్య సరావణం. ఎన్ని రకాలుగా అయినా సరే నేను అనుకున్న పని కృతకార్య అహం చేసినటువంటి పని కలిగిన వాడిని అగుతా నేను. అంటే నాకు చెప్పబడినటువంటి పనిని నేను పూర్తిగా చేసేస్తా, సీతతో కలిసి వస్తా, సీతను తీసుకొని వస్తా. కుదరలేదనుకో అసలు ఆ లంకని పెళ్ళగించుకొస్తా. లంక ఎక్కడుంది? త్రికూట పర్వతం మీద ఉంది. అంటే ట్రైపాడ్ స్టాండ్ ఒకటి ఉంటుంది చూడండి, 3 కాళ్ళు ఉన్నటువంటి స్టూలు, అలా 3 కూటాలు 3 శిఖరాలు ఉన్నటువంటి పర్వతం మీద చక్కగా ఏర్పాటు చేయబడింది లంక. దాన్ని అలా పెళ్ళగించి తీసుకొచ్చి ఇక్కడ పెడతా. అందులో రావణుడు ఉంటాడు, సీత కూడా ఉండే ఉంటుంది. రాముడు కనపడంగానే సీత బయటకు వస్తుంది, రాముడికి సీతను గుర్తించగలిగిన లక్షణం ఉంటుంది, లేదంటే రావణుడే బయటపెడతాడు. అంతేగాని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మొదలుపెట్టిన పని ఏదైతే ఉందో అది పూర్తి చేయడమే గాని వెనక్కి రావటం గాని పని కాకుండా రావడం గాని ఉండదు. అందుకేనండి కార్యనిర్వహణ దక్షుడు అంటే ఎవరో తెలుసా? మొట్టమొదట చెప్పాల్సింది హనుమ మాత్రమే. హనుమలాగా అనుకున్నటువంటి పనిని ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాగైనా సరే చేయగలిగినటువంటి వాడు ఎవరయ్యా అంటే హనుమని మాత్రమే ముందర చెప్పాలి. తర్వాత ఎవరినైనా మనం తర్వాత పేర్కొనాల్సిందే తప్ప ముందు కాదు. మరి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేయాలి? ఎలా చేయాలంటే అక్కడ ఉన్నటువంటి మహేంద్ర పర్వతం ఉంది. ఆ మహేంద్ర పర్వతం మీద ఎక్కి అక్కడి నుంచి బయలుదేరాలి అనుకున్నారు. ఎందుకు అంటే ఎక్కడికన్నా ఎగరాలంటే నేలని గట్టిగా తన్నుతారు కదండి. అంతెందుకు రన్నింగ్ రేస్ ఉంది. రన్నింగ్ రేస్కి నిలబడ్డ వాళ్ళు ఆ ఒక గీత దగ్గర ఉంటారు కదా, ఆ గీత దగ్గర వాళ్ళు బయలుదేరుతూ ఉంటే వాళ్ళు కాలు కింద ఊనింది ఆ ఇసుకలో కనపడుతుందా లేదా? ఆ కిందకి నొక్కినప్పుడు మాత్రమే పైకి లేవడం ఉంటుంది. అలా లేవాలి అంటే ఆ రకంగా లేవడానికి వీలుగా అందులో పైకి వెళ్ళాలంటే మధ్యలో కింద కాకుండా ఎత్తైన ప్రదేశం నుంచి అయితే ఆకాశంలోకి నేరుగా వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. వీళ్ళు చూసుకుని ఒకవేళ హనుమ ఆ విధంగా ఎగరడానికి వీలుగా నేలని నొక్కినట్టయితే అక్కడ ఎటువంటి ఉపద్రవం రాకుండా దాన్ని తట్టుకోగలిగినటువంటి గట్టి ప్రదేశం కావాలి. కూరుకుపోతే చిన్న కొండ అయితే అడుక్కెళ్ళిపోతే తిరిగి వచ్చేప్పుడు అలాగే జరుగుతుంది కదా, ఆ కొండ కూలిపోయింది అక్కడి నుంచి లంకలో కనపడకుండా అయిపోతుంది. అట్లా అయిపోకూడదు, దేనికి ఇబ్బంది కలగకూడదు. కనుక వీళ్ళంతా కలిసి మహేంద్ర పర్వతం తగినటువంటి ప్రదేశం, హనుమ ఎక్కి ఎగరడానికి వీలుగా ఉండేది అని దాన్ని నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడైనా సరే ముందుకు వెళ్ళాలంటే ప్రెషర్ వెనక్కుంటేనే కదా వెళ్ళేది. అది తట్టుకోగలిగినటువంటి ప్రదేశం కావాలనుకున్నారు గనక అక్కడ మహేంద్ర పర్వతాన్ని నిశ్చయం చేసుకున్నారు. వీళ్ళకి ఇంకా ఎప్పుడు అనుకుంటే అప్పుడు చేసేయడమే, వెనకాడడం కానీ సందేహించడం కానీ ఏం లేదు. అలా అనుకున్నటువంటి వాళ్ళు సిద్ధంగా ఉంటే హనుమ బయలుదేరాడు. ఎలా వెళ్ళాడా? వీళ్ళందరూ ఆయన్ని ప్రోత్సహిస్తూ ఉంటే ప్రారంభం ఉంటుంది. ఇక్కడ మనం రామాయణ ప్రశస్తి గురించి చెప్పుకునేటప్పుడు ఒక మాట చెప్పుకోవాల్సి ఉంది. మనం చెప్పుకున్నట్టు లేము, చెప్తే కూడా మళ్ళీ రిపీట్ చేసినా తప్పు లేదు. రామాయణం గాయత్రీ మంత్రం యొక్క వివృతి అని చెప్తారు. 24,000 శ్లోకాలు ఉంటాయి ఇందులో. గాయత్రీ మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి, బీజాక్షరాలు. ప్రతి 1000 శ్లోకాల తర్వాత ఒక్కొక్క గాయత్రి మంత్రంలో ఉండే అక్షరం కనపడుతుంది. పైగా ఆ కాండం ప్రారంభించేటప్పుడు కూడా శుభప్రదమైనటువంటి అక్షరాలతో ప్రారంభించడం మన పద్ధతి. అధ, తతః ఇలాంటి వాటిలతో మొదలు పెడతారు. తెలుగు వాళ్ళైతే శ్రీతో మొదలు పెడదామని చూస్తారు. ఈ శ్రీతో మొదలు పెట్టాలి అనేటటువంటి పద్ధతి సంస్కృతంలో లేదు. అసలు రామాయణ కావ్యమే తపస్వాధ్యాయ నిరతాం అని తకారంతో మొదలైంది. అసలు రామాయణానికి అంతటికి ఎంత ప్రాధాన్యం ఉందో సుందరకాండకు అటువంటి ప్రాధాన్యం ఉంది అని చెప్పడానికి సుందరకాండ కూడా తకారంతోనే ప్రారంభమవుతుంది. తతో రావణ నీతాయాహ సీతాయా శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చారణ చరితే పథి అని మొదలవుతుంది మొట్టమొదటి శ్లోకం సుందరకాండలో. ఏమిటి అంటే తతో రావణ నీతాయాహ, అప్పుడు రావణుడి చేత తీసుకెళ్లబడినటువంటి సీతాదేవిని వెతకడానికి పదమన్వేష్టుం చారణాచరితే పది ఈయేష, ఆ దానిని వెతకడానికి చారణాది దివ్యజాతులు సంచరించే ఆకాశ మార్గంలో వెళ్ళడానికి ఈయేష నిశ్చయం చేసుకున్నాడు, కోరుకున్నాడు హనుమంతుడు. దేనికి? సీతాదేవిని అన్వేషించటానికి. ఆంజనేయుడు అక్కడ శత్రుకర్షణ, శత్రువులని నశింపచేసేవాడు. మామూలుగా అయితే శత్రువులను నశింపచేసేవాడంటే ఇంతవరకు హనుమంతుడు ఎవరినన్నా శత్రువుల్ని చంపాడా? భవిష్యత్తు ఆయన లక్షణం అది. అంతేనా? కాదు, అంతఃశత్రువులను జయించినవాడు. అంతఃశత్రువులను జయిస్తేనే బాహ్య శత్రువులను మనం గెలవగలం. అంతెందుకంటే ఇక్కడ కూర్చున్నాం, కమ్మని వాసన వస్తోంది, దీని మీద దృష్టి లేకుండా తిందామని మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది అంటే నా నాలుక నా మీద పెత్తనం చేసిందా లేదా? దాన్ని గెలవాలి. ఇవన్నీ గెలవడం.